తాజాగా హైకోర్టు వెలువరిస్తున్న తీర్పులకు సంబంధించి సుప్రీంకోర్టు సీరియస్ అయిందని చెప్పాలి. ఎందుకంటే ఎక్కువ శాతం హైకోర్టుల్లో, చాలా రాష్ట్రాలకు సంబంధించిన హైకోర్టుల్లో తీర్పులన్నీ రిజర్వ్ అయిపోతున్నాయి తప్ప తీర్పులు రావట్లేదు అంటూ రిజర్వ్లోనే ఉంచేస్తున్నారు. ఇది చాలా ఆందోళనకరమైన విషయం. దీన్ని అనుమతించబోము అంటూ సుప్రీంకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. తీర్పులు వెల్లడించడంలో వివిధ హైకోర్టుల్లో జరుగుతున్న జాప్యంపై సుప్రీంకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. 2025 జనవరి 31కి ముందు జడ్జిమెంటు రిజర్వ్లో ఉంచి ఇంకా తుది తీర్పు వెల్లడించిన కేసుల వివరాలని 4 వారాల్లోపు సమర్పించాలి అంటూ అన్ని హైకోర్టులను ఆదేశించింది. తమ కేసులో జడ్జిమెంట్ రిజర్వ్ చేసి 2-3 ఏళ్ళు అవుతున్నా తుది తీర్పును ఇంకా ప్రకటించలేదు అంటూ నలుగురు దోషులు దాఖలు చేసిన పిటిషన్పై విచారణ సందర్భంగా జస్టిస్ సూర్యకాంత్, జస్టిస్ ఎన్ కోటీశ్వర్ సింగ్ల ధర్మాసనం ఈ ఉత్తర్వులను జారీ చేసింది. నిజాయితీగా చెబుతున్నాం, ఇది ఆందోళనకరమైన విషయం. ఎందుకు ఇలా జరుగుతుందో, పరిస్థితులు ఏంటో మాకు తెలియవు, కానీ వీటిపై ఖచ్చితంగా మార్గదర్శకాలు జారీ చేస్తాం. ఇలా జరగడాన్ని మాత్రం అనుమతించబోము అంటూ ధర్మాసనం పేర్కొంది. ఈ కేసులో సుప్రీంకోర్టు నోటీస్ ఇచ్చిన తర్వాత 75 క్రిమినల్ అప్పీళ్లపై ఒక వారంలోనే జార్ఖండ్ హైకోర్టు తీర్పులు వెలువరించింది అంటూ ఇండియన్ ఎక్స్ప్రెస్ ఒక కథనం ప్రచురించింది. ఆ 75 క్రిమినల్ అప్పీళ్ల వివరాలను సమర్పించాలి అంటూ హైకోర్టు రిజిస్ట్రార్ జనరల్కు నోటీసులు జారీ చేసింది. జడ్జిమెంట్ పెండింగ్లో ఉంచిన తేదీ, అలాగే తీర్పు ప్రకటించిన తేదీ, ఆ వివరాలన్నీ కూడా అందులో స్పష్టంగా పేర్కొనాలి అంటూ సుప్రీం ఆదేశాలు జారీ చేసింది. ఏదైనా హైకోర్టు తీర్పులు రిజర్వ్ చేస్తున్న నేపథ్యంలో సుప్రీంకోర్టు ఈ తరహా ఆగ్రహం వ్యక్తం చేయడం, ఇప్పుడు మిగిలిన అన్ని హైకోర్టులు కూడా అలర్ట్ అవ్వాల్సిన అవసరం ఉందేమో.